నాకు నా జీవితానికి రెండు చక్రాలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు, విజయనిర్మల గారు, వారి దీవెనలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. మన మధ్య లేని నా గురువు, నా ఆత్మ శ్రీ జంధ్యాల గారిని తలుచుకుంటూ ఈ సభను ప్రారంభిస్తున్నాను. పెద్దలు రెబల్ స్టార్ కృష్ణరాజు గారు, శ్యామలాదేవి గారు, మా ఇద్దరిది ఒకటే బర్త్డే, కృష్ణరాజు గారిది మాది. మేము ఆ రోజు కలుసుకోవడానికి ఉంటుంది. చిన్నప్పటి నుంచి వారి సినిమాలు చూసి ఎంతో వారి సహకారం తీసుకుని ఈరోజు ఈ సభ. అదేవిధంగా జయసుధ గారు, నక్క, కోట శ్రీనివాసరావు గారు, వేదిక ఇచ్చినటువంటి అనూప్ రూబెన్స్, రావు బాలసరస్వతి గారు, పేరు పేరున నేను చాలా క్లుప్తంగా పాయింట్స్తో ముగిస్తాను. నేను మహాభారతం జరిగినప్పుడు అర్జునుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు, అంతా నా బంధువులే, వీళ్ళ మీద నేను యుద్ధం చేయాలా అని. ధర్మం సంభవామి యుగే యుగే మహాభారతం. ప్రజాస్వామ్యం మా ఒక స్నేహపూరితమైనటువంటి ఒక మార్పు కోసం ఒక పిలుపు. ఇది గర్వకారణంగా చెప్పుకుంటాం. ఎన్నికలు అనేది ఉండకూడదు, అందరు మిత్రులే. శివాజీ నేను మంచి మిత్రులు, ఎన్నో సంవత్సరాలుగా నాకు తెలుసు, కలిసి పనిచేశాం. ప్రజాస్వామ్యం భారతదేశానికి ఉన్నటువంటి గొప్ప ఆయుధం ఏంటంటే ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యం బద్ధంగా ఈ ఎన్నికలు జరిగాయి. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, గెలిచిన వారు, ఓడిన వారు, అవకాశం రాని వాళ్ళు, ప్రతి ఒక్కరికి ముందు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కోసం మీరందరూ ముందుకు వచ్చినట్టు. ఇరవై ఐదు సంవత్సరాలు మా మెగాస్టార్ చిరంజీవి గారు ఫౌండర్ ప్రెసిడెంట్గా ప్రారంభించి, సూపర్ స్టార్ కృష్ణ గారు, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు, నాగార్జున, ఇంకెంతోమంది పెద్దవాళ్ళు, శివాజీ రాజా వరకు కూడా, రాజేంద్ర ప్రసాద్. ప్రతి టర్మ్కి ఒక ప్రత్యేకత ఉంది. డైరెక్ట్గా ఈ టర్మ్కి వస్తున్నాను నేను. ప్రధానంగా మా మేనిఫెస్టోలో మేము ఇచ్చినటువంటి ఫోకస్ ఏంటంటే మా పరువు ప్రతిష్టలు. ఒక ఎన్నికలు జరిగితే ఇరవై నాలుగు గంటలు లైవ్ వచ్చిందంటే మన సంస్థకు ఉన్నటువంటి గొప్ప పేరు, అభిమానం ప్రజలకి.
కాబట్టి మా పరువు ప్రతిష్టలు ఇనుమడించడానికి ఈ టర్మ్ పెద్ద ఎత్తున పనిచేస్తుంది. రెండోది, ప్రతి మా సభ్యుడు, నేను సాధారణ సభ్యుడే, మీలో ఎవరన్నా ప్రెసిడెంట్ కావచ్చు, అందరికీ అవకాశం ఉంది. I'm only first among equals. మీరు నన్ను ఎన్నుకున్నారు. ప్రతి మా మెంబర్ చిరునవ్వుతో సంతోషంగా ముందుకు వెళ్ళాలి. ఈ రెండు జరగాలంటే మూడు ఆయుధాలు ఉండాలి. ఒకటి ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ. ఏ ఒక్క కార్యక్రమాన్ని తీసుకున్నా ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు చర్చించిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ముందు పెట్టి ఎగ్జిక్యూటివ్లో అందరూ ఆమోదం తీసుకున్న తర్వాతే ఖచ్చితంగా కార్యక్రమాలు జరగాలి. ఇది ప్రజాస్వామ్యం. ఎలా జరగాలని నా కోరిక, ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. డిసిప్లిన్, క్రమశిక్షణ. మనం నా దగ్గర నుంచి ప్రతి ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఒక డిసిప్లిన్తో ప్రవర్తించినప్పుడు, మాకి గౌరవం ఇచ్చినప్పుడు కార్యక్రమాలు ముందుకెళ్ళిపోతాయి. డిసిప్లిన్ రెండో ఫోకస్. మూడో ఆయుధం వెల్ఫేర్. నేను ఎప్పుడు అదే చెప్తున్నాను, సంక్షేమ కార్యక్రమాలకి పెద్దపీట ఫస్ట్ నుంచి నేను ఎప్పుడైతే వెల్ఫేర్ కమిటీ స్థాపించిన తర్వాత నేను తీసుకుని చైర్మన్గా పనిచేసిన దగ్గర నుంచి ఈ యొక్క వెల్ఫేర్ సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేశాను. నేను ఎప్పుడు చెప్తాను, militancy in thought, democracy in action. ఆలోచనలో విప్లవం, ఆచరణలో ప్రజాస్వామ్యం, ఈ రెండింటిని పాటిస్తాం మేము. ప్రధానంగా ఏంటి కార్యక్రమాలు, ఏం జరిగాయి, ఏం జరగబోతున్నాయి ఏంటి అనేది చాలామందికి ఒక ఒక ఆకాంక్ష ఆకాంక్ష ఒక ఆశ. Proactive, innovative, constructive. Proactive, innovative, constructive. మేము తీసుకునే కార్యక్రమాలు చురుగ్గా, కొత్తదనంతో, సృజనాత్మకతో, నిర్మాణాత్మకంగా మేమందరం పనిచేస్తాం. రెండోది, మా అంతం ఇంత విన్నారు, మనందరినీ ఒకటి చేసే అమ్మకి ఒక గీతం. ఇది నా మొదటి బహుమతి. ఇది ప్రారంభం మాత్రమే. అందరూ కలవాలి, కలిసి ఉండాలి, కలిసి ముందుకు పోవాలి, మా ప్రతిష్ట ఇనుమడించాలి. ఇండస్ట్రీలో పుట్టి పెరిగి ఎదిగి ఉన్నటువంటి నాకు ఇది చాలా ముఖ్యం, మా అందరికీ ముఖ్యం. ఇది నా మొదటి బహుమతి ప్రెసిడెంట్గా. రెండోది, ఇక్కడ సాయి సాయి నేను నా రెండో బహుమతిగా మా కుటుంబం ఎప్పుడు ఏది ఆశించకుండా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల కూడా మాకిస్తున్నాం. ఇది చాలా గొప్ప పని అని నేను అంటలేదు, మా వంతు చిన్న సహాయం. మా అమ్మ విజయనిర్మల గారు ఆమె ఆలోచన మేము ఇస్తున్నాం, మా కుటుంబం ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం ఆమె పుట్టినరోజుకి ఎన్ని సంవత్సరాలు అన్ని వేలు, మొన్న కూడా డెబ్బై ఆరు వేలు ఇచ్చింది. మా సమావేశానికి పిలిస్తే నేను లక్ష రూపాయలు డొనేట్ ఇవ్వమంటే ఐదు లక్షల రూపాయలు డొనేట్ చేసి కృష్ణ గారికి ఇప్పుడే చెప్పొద్దు అని. ఇదంతా ఏదో పదవుల కోసము ఏదో సాధిద్దామని కాదు. Telugu association, artist Telugu association మా ఇంట్లో పుట్టింది మద్రాసులో. కృష్ణ గారు, విజయేంద్ర గారు, పెద్దలకు గుమ్మడి గారు, జగ్గయ్య గారు వీళ్ళతో చెడ్డీలు వేసుకుని తిరిగేవాడిని. కాబట్టి ఒక సిగ్నల్ ఇస్తున్నాను నేను. నా రెండో బహుమతిగా ప్రధాన స్వీకారం రోజు నా అకౌంట్ నుంచి లక్ష వెయ్యి నూట పదహారులు నా యొక్క బహుమతిగా నా సోదరులు సంక్షేమం కోసం నేను ఇస్తున్నాను. దీని మీద ఖచ్చితంగా నేను కోరేది ఏంటంటే మాకు మీ అందరి సహకారం అవసరం. ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నవాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. మీరు మనస్ఫూర్తిగా ముందుకు రండి, సహాయం చేయండి, కానుక ఇవ్వండి, సమయం ఇవ్వమండి, మీ ఆలోచనలు ఇవ్వండి, ఏది ఇచ్చినా తీసుకుంటాం. కాబట్టి this is my first cheque to my general secretary Jeevitha garu, my sister. తర్వాత చాలామందికి మెంబర్షిప్ ఏం చేస్తారు అనేటటువంటిది చాలామందికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కొంతమంది తగ్గించమని, పెంచమని, ప్యాకేజ్. నేను ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఒకళ్ళతో ఇద్దరితో మాట్లాడి ఒక ఆలోచన తీసుకున్నాను, ఒక నిర్ణయం తీసుకున్నాను. మీ అందరి సహకారం కావాలి. మాలో ప్రతి వాళ్ళ ప్రతి నటుడికి ప్రవేశం ఉండాలి. ధనవంతుడైనా, పేదైనా, యువతైనా, వృద్ధులైనా అందరినీ ఆదరిస్తాం. కాబట్టి ఈ మెంబర్షిప్ అనేటటువంటిది చాలా కీలకమైనది. కార్డు ఉందా? గోల్డ్ కార్డు కార్డు ఉందా ఒకటి? మా కార్డు. ఎవరు అర్హులైనా ఎవరు అర్హులైనా ఎవరు అర్హులైనా మాకు అప్లికేషన్ పెట్టుకుంటే కేవలం ఇరవై ఐదు రూపాయ ఇరవై ఐదు వేల రూపాయలకి గోల్డ్ కార్డు ఇస్తున్నాం.
Twenty five thousands. ఈ కార్డు టైం త్రీ ఇయర్స్ ఉంటుంది, మూడు సంవత్సరాలు ఉంటుంది మీ మెంబర్షిప్ పీరియడ్. రెండు సంవత్సరాల లోపు మీరు ఐదు వేలు కానీ పదివేలు కట్టినా మొత్తం పూర్తి చేస్తే లైఫ్ మెంబర్షిప్ మీకు వస్తుంది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మీరు కట్టినప్పుడే లైఫ్ ఇన్సూరెన్స్, మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ మీరు అర్హులవుతారు. లైఫ్ మెంబర్ అయిన వెంటనే మా ఇచ్చేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమానికి మీ అర్హులు. మీ ఇష్టం, సంతోషంగా కట్టండి, మనస్ఫూర్తిగా కట్టండి. లాస్ట్ మా సభ్యత్వాన్ని నాగబాబు గారితో చర్చించాం, చిరంజీవి గారితో చర్చించాం, మెగాస్టార్ గారితో ఈ ప్రపోజల్ పెట్టాం. నైంటీ థౌజండ్ రూపీస్ చేస్తున్నాం. టెన్ థౌజండ్ తగ్గించి నైంటీ థౌజండ్ రూపీస్కే మెంబర్షిప్ వస్తుంది. ఇది మీరు టూ టూ ఇయర్స్లో కడితే చాలు. This is my third gift మా. ఇది అందరూ ఆమోదంతో ఈ నిర్ణయం తీసుకుంటాం. ఇది మన సిల్వర్ జూబ్లీ ప్యాకేజ్ కింద ఈ టూ ఇయర్స్ టర్మ్కి కొనసాగిస్తున్నాం. తర్వాత ఎవరన్నా కొనసాగించవచ్చు. ఓన్లీ సిల్వర్ జూబ్లీ ప్యాకేజ్ కింద దీన్ని కొనసాగిస్తున్నాం. ఇది చిరంజీవి గారితో, మెగాస్టార్ గారితో, నాగబాబు గారితో, పెద్దలందరితో చర్చించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాం, అందరికీ అవకాశం ఇవ్వాలని. తర్వాత మా లీడర్షిప్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి. దీనికి ప్రాధాన్యత ఇచ్చి twenty four hours help line ఒకటి ఓపెన్ చేస్తున్నాం. దానికి ఒక ఎంప్లాయీ ఉంటారు. మీరు ఎప్పుడు అర్ధరాత్రి అయినా ఫోన్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు స్పందన వస్తుంది, మెసేజ్ కూడా పెట్టచ్చు. తర్వాత ఒక సజెషన్ బాక్స్ పెడుతున్నాం. సజెషన్ కానీ హెల్ప్ కావాలన్నా దయచేసి డైరెక్ట్గా మా ఒక సజెషన్ బాక్స్లో వేసిస్తే జనరల్ సెక్రటరీ గారి దగ్గర తాళం ఉంటుంది. ప్రతి వారం ఓపెన్ చేసి మీకు ఏం కావాలో వాటన్నిటికీ సంబంధించి మా వంతు మా సహకారం మేము చేస్తాం. ప్రధానంగా మన ఆడపడుచులు, మన మహిళలు, మా సభ్యులు ఎప్పుడెప్పుడో ఒక్కోసారి దాడులు జరగచ్చు, సమస్యలు రావచ్చు. దీనికి మహిళా గళం కావాలి. నేను మొట్టమొదటిసారిగా అడిగింది jeevitha rajashekar ని. తను మన మా చరిత్రలో మొదటి మహిళా జనరల్ సెక్రటరీగా ఉండమని అడిగినప్పుడు కామరేడ్ rajashekar ముందుకొచ్చి తప్పకుండా అన్నప్పుడు, నువ్వు కూడా రావాలన్నప్పుడు నా మాటను మన్నించి నాతో వచ్చి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ కంటెస్ట్ చేశారు. jeevitha గారి సారథ్యంలో ఈ యొక్క మహిళా హై పవర్ మహిళా ప్యానెల్ని ఓపెన్ చేసి త్వరలో వర్క్షాప్ పెట్టి అందరు మహిళల్ని పిలిచి మీ యొక్క సజెషన్స్ తీసుకుని దీన్ని బట్టి కొన్ని కార్యక్రమాలు మేము తీసుకుంటాం. యూత్ ఫోరం, చాలామంది యూత్ లోపలికి వస్తున్నారు. వాళ్ళకు వాళ్ళ ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి. అప్కమింగ్ పీపుల్, వాళ్ళకి సహాయం కావాలి. అందరికీ అన్నీ చేస్తామని చెప్పలేం, కానీ కనీసం కౌన్సిలింగ్ కావాలి, ఒక సపోర్ట్ కావాలి. హై పవర్ యూత్ ఫోరం ఒకటి ఓపెన్ చేస్తున్నాం. దీనికి శివబాలాజీని ఇన్ఛార్జ్గా పెట్టి జాయింట్ సెక్రటరీ శివబాలాజీని లీడర్షిప్ టేకప్ చేసుకోమని నేను అడుగుతున్నాను. ఎవరికి ఏమి ఇవ్వాలో తెలిసేది కాదు, ఎవరు అర్హులో ఎవరికి తెలియదు. పెన్షన్లు ఇవ్వాలన్నా లేదా సంక్షేమ కార్యక్రమాలు చేయాలనో ఎవరికి ఇవ్వాలో ఎలా ఇస్తారు? ఒకరికి ఇస్తే వాళ్ళ కోపం వస్తుంది. దీని మీద నేను ఐఏఎస్ ఆఫీసర్స్ని పిలిపించి, అదేవిధంగా ఎన్జిఓస్ ఎంతోమంది, వికాస్ కానీ భాస్కర్ కానీ వీళ్ళందరూ పనిచేసి ఆరు నెలల పాటు ఇంటింటికి తిరిగి ఈ సమగ్ర సర్వే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏ ఇండస్ట్రీలో జరగలేదు ఇది. ఆరు నెలల పాటు కష్టార్జితం ఇది. ఇది నేను వెల్ఫేర్ కమిటీ చైర్మన్గా ఇచ్చిన గిఫ్ట్. ఇప్పుడు ఎవరికి పెన్షన్లు వెళ్ళినా, ఎవరికి బైకులు వెళ్ళినా, ఎవరికి ఇళ్ళు వచ్చినా ఇవన్నీ కూడా దీని ఆధారంగా జరిగేది. రెడ్ మార్క్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ వెళ్తుంది, ఎల్లో మార్క్ ఉన్న వాళ్ళు సెకండ్ వెళ్తుంది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ దగ్గర నుంచి, వాళ్ళు ఆర్థిక పరిస్థితి దగ్గర నుంచి అన్నీ దీంట్లో ఉన్నాయి. కాబట్టి దీని ఆధారంగానే ఇస్తాం ఏదైనా కూడా. దీన్ని క్లియర్గా చెప్తున్నాం. అవకాశాలు ప్రతి ఒక్కడు, నేను ఏడు ఎనిమిది సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను అన్నట్టు ఆ బాధ నాకు తెలుసు. దీనికి ఏదో చేయాలని అందరు అవకాశాల కోసం అడిగారు, దీంట్లో డబ్బుల కోసం అడగలేదు చాలామంది. దాసరి గారు, స్వర్గీయులు దాసరి గారు యొక్క దీవెనలతో ఒక బ్రోషర్ రిలీజ్ చేసి ఎవరెవరికి అవకాశం కావాలో వాళ్ళందరికీ వాళ్ళ ఫోటోలు వేసి ఒక జాబ్ కమిటీ పెట్టి దానికి గౌతమ్ రాజు గారిని ఏర్పాటు చేసి దీన్ని రెండు సంవత్సరాల పాటు నా ప్రతి షూటింగ్కి ప్రతి డైరెక్టర్కి పరిచయం చేశాను. చాలామంది బిజీ అయ్యారు, అన్నపూర్ణ గారు ఇట్లా ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా.
నలభై మంది దాకా అవకాశాలు వచ్చాయని సంతోషంగా చెప్పారు. దీన్ని ఇంకొంత ముందుకు తీసుకుపోతాం. ఒక షీట్ ఏమని కూడా వేస్తాం దీనికి. మహిళలను కూడా కారు ఇచ్చి పంపిస్తాం. మనం మన కోసం కాదు, మన అందరి కోసం అడిగినప్పుడు అవకాశాలు వస్తాయి. దీన్ని ప్రధానంగా అవకాశాల కోసం మేము వర్క్ చేస్తున్నాం. తర్వాత ముప్పై మందికి including senior citizens life membership లేకపోయినా ఇంతకుముందు రెండు వేల రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, శివాజీ ఉన్నప్పుడు ఐదు వేలు ఆలోచించి ఐదు వేలు చేశాము. ఈసారి ఇంకొక వెయ్యి రూపాయలు మెడికల్కి ఇచ్చి, ఎందుకంటే పిల్లల కోసం, పిల్లల చేత చేయి చాపకుండా మెడికల్ కోసం వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేలు అని మేము మాట ఇచ్చాం మేనిఫెస్టోలో. దాన్ని కూడా మేమందరం మీ ఆమోదంతో అమలు చేస్తాం. అంతేకాదు, ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ఎవరికి దురదృష్టవశాత్తు మరణించినా, యాక్సిడెంట్ కానీ న్యాచురల్ డెత్ కానీ, ప్రభుత్వం ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా రెండు లక్షల రూపాయలు వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మేము అందించాం. Two lakh rupees. ఇది ఇప్పటికీ నలుగురికి ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో రెండు వందల తొంభై మంది ఇప్పుడు అర్హులు దీనికి. ఇప్పుడు ఈ టర్మ్లో, నా టర్మ్లో టూ థౌజండ్ నైన్టీన్లో మూడు వందల రెండు వందల మందికి మూడు వందల ఇరవై రెండు మందికి ఈ యొక్క లైఫ్ ఇన్సూరెన్స్ అందిస్తున్నాం. దీన్ని మూడు లక్షల రూపాయలు కూడా పెంచడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మెడిక్లెయిమ్ మెడిక్లెయిమ్ ఈ రోజున వైద్యం చాలా ఖరీదైంది కాబట్టి నూట ముప్పై ఆరు మంది ఇన్పేషెంట్స్కి రెండు లక్షల రూపాయలు చొప్పున ఇన్సూరెన్స్ వచ్చేటట్టు, ఇరవై వేలు అవుట్ పేషెంట్స్కి వచ్చేటట్టు ఇప్పటికీ ముప్పై మందికి ఫ్రీగా ఇస్తున్నాం. అది మిగతా వాళ్ళందరికి కూడా ముప్పై తొమ్మిది వేలు ఉన్నది పదిహేను వేల రూపాయలకే ఇస్తున్నాం. మెడికల్ క్యాంప్స్ ప్రతి నెల కూడా medical camp, high quality medical camps మన మాలో ఏర్పాటు చేస్తాం. దయచేసి దాన్ని వాడుకోండి అని నేను కోరుతున్నాను. చివరిగా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలు అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. దాన్ని అనుసంధానం చేయడంతో మా మీద బర్డన్ పడకుండా ప్రభుత్వం దగ్గర నుంచి మనం చాలా తీసుకోవచ్చు.
Talasani Srinivas Yadav garu, minister for cinematography, hats off to you sir, thank you very much. మేము వెంటి కలిసిన వెంటనే నలభై ఐదు నిమిషాలు కూర్చోపెట్టి మీకు ఏ ఆర్టిస్ట్కైనా కూడా ఎటువంటి క్యాన్సర్, ఎటువంటి సమస్య వచ్చినా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి ఐదు లక్షల దాకా మేము ఇప్పిస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. Thank you very much sir. ప్రభుత్వానికి మేము నిజంగా రుణపడి ఉన్నాం. అదేవిధంగా రెండు రెండు నిమిషాలు అయిపోయినట్లు, ఇది అయిపోయింది, మీరు అయిపోండి. రెండు ఐదు నిమిషాలు అయిపో ఐదు నిమిషాలు ఐదే నిమిషాలు ఐదు నిమిషాలు. ఎవరికి ఇల్లు కావాలన్నా వెంటనే అప్లికేషన్స్ పెట్టుకోండి, ఇది మీకు చెప్తున్నాను. వెంటనే ప్రభుత్వం నుంచి మేము ఇస్తామని చెప్పి ప్రెస్లో అనౌన్స్ చేయడం జరిగింది. కళాకారుల పెన్షన్స్ మేము ఇస్తాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి మీరు ఖర్చు పెట్టద్దు, ప్రభుత్వం నుంచి మీరు అర్హులు, మేము ఇస్తామని చెప్పి మినిస్టర్ గారు చెప్పడం చెప్పి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మేము రుణం కేసీఆర్ గారికి మీకు మేము మేము మేలు మర్చిపోలేము. చివరిగా ఆడిటర్ గారు మాకు ఒక సూచన ఇవ్వడం జరిగింది. మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా నిధుల నుంచి మీరు నడిపితే దానికి ఆడిట్ ప్రాబ్లమ్స్ వస్తాయి సార్, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి. ఎంతో కొంత అవసరమైనంత ఖర్చు పెట్టండి అని చెప్పి ఆడిటర్ గారు మాకు సూచించడం జరిగింది. వివేక్ గారు ఆయనకి చెప్పట్లేదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి వారు మాకు ఎంతో సహకరించి ముందుకు పోతున్నారు. తప్పకుండా ఎంతవరకు వీలైతే అంతవరకే చేద్దాం సార్. చాలామంది ముందుకు వస్తున్నారు సహకరించడానికి, ఖచ్చితంగా మాకు శక్తి ఉంది, ముందుకు తీసుకెళ్తాం. ఆఖరిగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నేను తెలుపుతూ, సంకల్ప బలం నేతాజీ గారు అన్నారు, give me blood I will give you nation అని. మీ రక్తం ఉండి నేను దేశాన్ని ఇస్తానని. మీ మనసుని, మీ మనోబలాన్ని మాకు ఇవ్వండి, మా బంగారు భవిష్యత్తు మేము మీ చేతిలో పెడతాం. We are one, we will be number one. We are one, we will be number one. We work with a vision, not with a division. Jai maa, Jai Hind. Thank you.